హాయ్ అండి, welcome to my channel. ఈరోజు bagara rice egg masala curry, ఎక్కువ మసాలా లేకుండా చేస్తాను. వంటకు కావలసిన పదార్థాలు సాజీరా, చెక్క, లవంగాలు, పువ్వు, మళ్ళీ అట్లనే ఇది ఎలక బుడ్డలు అన్నీ మనము తీసుకొని ఆయిల్ వేడి అయిన తర్వాత ఆ ఆయిల్లో వేసేసి బాగా ఇవి చిట్లనివ్వాలి. అవంతా బాగా చిట్లిన తర్వాత ఎర్రగడ్డలు, కొత్తిమీర, పుదీనా వేసి బాగా వేపుకోవాలి. అంటే పచ్చిమిరపకాయలు కూడా వేయాలి. నేనైతే టమాటాలు అయితే ఏం వేయలేదండి, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే ఉండదు, అట్లే పెట్టుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, లేక కారం, పసుపు అన్నీ బాగా వేసి మిక్స్ చేయాలి. దానికి సరిపడా మనము అందులో నీళ్ళు వేసేసి అందులో ఉప్పు వేయాలి. సరిపడా చూసుకోవాలి ముందే మనం, ఉప్పు తక్కువ ఎక్కువ అని లేకుండా మీడియంగా చూసుకోవాలి మనము. బాగా తెరలేటప్పుడు మనము కొద్దిగా ఉప్పు వేసుకునేసి అట్లనే కడిగి పెట్టుకున్న బియ్యాన్ని కూడా వేయాలి. అవి బాగా ఇంకా ఉడికిన తర్వాత, ఉడికేటప్పుడు మనం మూత పెట్టుకునేసేస్తే కొద్దిగా కొత్తిమీర, పుదీనా చల్లుకొని వేసేయాలి. చూడండి, బగారా రైస్ సూపర్గా ఉంటుంది. అందులోకి మనము కాంబినేషన్గా ఎగ్ మసాలా కర్రీ, దానికి మనం ఎక్కువ మసాలా లేకుండా టమాటా, ఎర్రగడ్డ, పచ్చిమిరకాయ, బిర్యానీ ఆకు అట్లా అవి బిర్యానీ ఆకు వేసేసి కొద్దిసేపు కరిగిపెట్టాలి. అందులో కొంచెము తెల్లగడ్డలు, అల్లము వేసి అవి టమాటాలకు కొంచెము పొట్టు పోయేంత వరకు వేపుకోవాలి. అట్లనే కోడిగుడ్లు అంతా ఉడకబెట్టుకునేసి దానికి పసుపు, ఉప్పు, కారం వేసేసి వాటిని బాగా నూనెలో వేపుకోవాలి. ఆ తర్వాత వేగినటి అన్నిటికీ మనము చెక్క లవంగాలు వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత ఒక బాండీలో నూనె వేడి చేసుకొని దాంట్లో జీలకర్ర, సాసవలు, ఎర్రగడ్డలు అన్నీ వేసేసి, పచ్చిమిర్చి అన్నీ వేసి, కొట్టిన మిక్స్ మిక్సీ పట్టిన మసాలాలు అంతా వేసి, ధనియాల పొడి, కారం, పసుపు, ఉప్పు అన్నీ వేసేసి అందులోనే కొన్ని వేయించి పెట్టుకున్న కోడిగుడ్లు కూడా మనము దాంట్లోనే కొద్దిసేపు అట్లా వేయించాలన్నమాట, నూనె మసాలా బాగా పట్టేటట్లు. ఆ తర్వాత కొద్దిగా నీళ్ళు కావాలంటే నీళ్ళు వేసుకోవచ్చు, మనకు తగ్గట్టుగా నీళ్ళు వేసుకొని తీసుకోవచ్చండి. కొందరు కొబ్బరి అంట అవి ఇవి అంతా వేసి అంటారు. అట్లా ఎక్కువ వేయకుండా ఇట్లా సింపుల్గా చేసుకొని చూడండి, సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. నచ్చితే like and subscribers, please subscribe, like. చూడండి, బాగా మీ టేస్ట్గా తయారు చేసుకోవచ్చు. ఎక్కువ మసాలాలు మాత్రం అవసరమే లేదండి. ఇట్లా తయారు చేసుకున్నానంటే వద్దన్నోళ్ళు కూడా తింటూ ఉంటారు మీ ఇంట్లో. Okay, thank you. Like and subscribe.